ये जो तो तुम्हारा
నా ప్రియమైన భక్తులారా, ప్రభువును స్తుతించండి.
नहीं हमको देखना राजमा।
నేను అరుణ్ పియస్ మడ్కిని. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈ రోజు జనవరి పదహారవ రోజు, రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం మొదటి నెల. జార్ఖండ్ రాష్ట్రంలోని సిమ్డేగా జిల్లాలో ఉన్న కేలా ఘాట్ ఆనకట్ట చెరువులో నేను చేరాను. అతను తన బైబిల్ వచనాలలో ఒకదానిపై మాట్లాడాడు. రెండవ కొరింథీయులు ఐదో అధ్యాయం, పంతొమ్మిది మరియు ఇరవై వచనాలు, అంటే, దేవుడు క్రీస్తు ద్వారా ప్రపంచాన్ని తనతో సమాధానపరుచుకుంటున్నాడు. వారి అపరాధాలను వారికి వ్యతిరేకంగా లెక్కించలేదు మరియు ఆయన సయోధ్య వాక్కును మనకు అప్పగించాడు. కాబట్టి, దేవుడు మన ద్వారా మాట్లాడుతున్నట్లుగా, మనం క్రీస్తుకు రాయబారులము, క్రీస్తు తరపున మేము విజ్ఞప్తి చేస్తున్నాము, దేవునితో సమాధానపడండి. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. మరియు నా యూట్యూబ్ ఛానెల్లోని బటన్పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.